Hello friends, welcome to CVK Railways. Front వచ్చేసి మనం దూపాడు రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. సో దూపాడు దగ్గర మనకి గూడ్స్ షెడ్కి సంబంధించి అప్డేట్ అనేది మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను. ఇది మరొక వీడియో, కొంచెం క్లియర్గా అయితే ఉంటుంది. సో దాదాపుగా ఇంతవరకు మనకి ఆ షెడ్కి సంబంధించిన ఫ్లోరింగ్ వర్క్స్ అయితే అయిపోయాయి. అక్కడ మీరు లైట్స్ను కూడా పోల్స్ అనేవి చూడొచ్చు. సో గూడ్స్ షెడ్లో మనకి లైట్స్ అనేవి పెడతారు కదా, వాటికి సంబంధించినవి అనమాట అవి. ఇక్కడ పక్కన స్లీపర్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి పక్కన ట్రాక్ కోసం అనమాట ఆ స్లీపర్స్ అనేది. ఇక్కడ అవతల వైపుగా మీరు రైల్వే ట్రాక్ సంబంధించినవి కూడా చూడొచ్చు. సో దూపాడు దాటిన తర్వాత మనకి టువర్డ్స్ లక్ష్మీ జగన్నాథ్ గట్టు వెళ్ళే రోడ్డు వచ్చేసి అండర్ పాస్ అనేది నిర్మిస్తున్నారు ఇక్కడ. సో దీనికి సంబంధించిన వర్క్స్ బాగానే జరుగుతూ ఉన్నాయి.
సో ఫ్రెండ్, మీరు చూస్తున్న కర్వ్ వచ్చేసి మీకు గుర్తుందో లేదో, నేను ఛానల్ స్టార్టింగ్లో మ్యాక్సిమం ఈ లొకేషన్లోనే నేను వీడియోస్ తీసేటోడిని అనమాట. ఎందుకంటే ఆ టైంలో కర్నూలు నేను మ్యాక్సిమం ఈ ప్రాంతంకి దగ్గరలో అయితే ఉండేటోడిని. సో ఫ్రెండ్ వచ్చేసి కోటా స్టేషన్లో అయితే ఉన్నాము. చాలామంది అయితే దిగిపోతున్నారు ఇక్కడ కోట్లా స్టేషన్లో. యాక్చువల్గా మెయిన్ సిటీ స్టేషన్ కంటే కోట్లా అనేది సిటీకి మరీ కరెక్ట్ సెంటర్లో అయితే ఉంటుంది. సో డబుల్ లైన్ ప్రాజెక్ట్లో మరి ఈ స్టేషన్ ఉంటుందా లేదా అన్నది డౌటే. చూద్దాము ముందు ముందు ఏం జరుగుతుందో. Mahabubnagar town, Mahabubnagar halt station అనేది తీసివేస్తారన్న వార్తలు అయితే వస్తున్నాయి. సో అది ఎంత మటుకు జరుగుతుందో ఏమో మరి. సో ఫ్రెండ్ వచ్చేసి హంద్రీ రివర్ బ్రిడ్జ్కి అయితే ఎంటర్ అవుతున్నాము. సో ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే అబ్జర్వ్ చేయొచ్చు, మనకి ఎటువంటి వర్క్స్ సంబంధించిన అప్డేట్ లేదు. సో ఇతర వైపుగా అయితే కేసీ కెనాల్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్ వచ్చేసి మనం కర్నూలు స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.